గడిచిన ఎనిమిది సంవత్సరాల కాలంలో యూనిసెఫ్ సహకారంతో స్వచ్ఛ భారత్తో పాటు ప్రభుత్వ ఫ్లాగ్షిప్ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించినట్లు యూనిసెఫ్ రాష్ట్ర వాష్ స్పెషలిస్ట్ వెంకటేష్ తెలిపారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన యూనిసెఫ్ వార్షిక సమీక్ష సమావేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలకు సంబంధించిన ముప్పై మంది ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వాష్ స్పెషలిస్ట్ వెంకటేష్ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రభుత్వ ఫ్లాగ్షిప్ కార్యక్రమాలతో పాటు పారిశుద్ధ్యం, పరిశుభ్రతలో ప్రభుత్వానికి యూనిసెఫ్ సహకరిస్తుందని చెప్పారు. మూడు రోజుల పాటు వివిధ ప్రాంతాల్లో పర్యటించి చివరి రోజు తమ తమ రాష్ట్రాల్లో నిర్వహించిన వాష్ కార్యక్రమాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు.
వీటన్నిటికీ ప్రభుత్వం చేయడానికి పనిచేస్తూ ఉంటాం. ఈ మూడు రాజ్యాల్లో యూనిసెఫ్ వాష్ కార్యక్రమాలను బలోపేతం చేయడానికి వివిధ సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు. వీరందరినీ ఇక్కడ కరీంనగర్లో ఒక మూడు రోజుల కార్యక్రమంలో సమీక్ష చేసుకోవడానికి, తర్వాత ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవడానికి మేము ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మేము మంథన్ అని పిలుస్తా ఉన్నాము. ఎందుకంటే దీని కార్యక్రమం మూడు రోజుల కార్యక్రమంలో కొన్ని విషయాలు సమీక్షించుకొని నేర్చుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ కార్యక్రమం కరీంనగర్ జిల్లా కరీంనగర్లోనే పెట్టడానికి కారణం ఏంటంటే, ఇక్కడ గత ఎనిమిది సంవత్సరాల నుంచి యూనిసెఫ్ కరీంనగర్ జిల్లాతోని పార్ట్నర్షిప్తో పనిచేస్తూ వివిధ దశల్లో ఎన్నో పురోగతి ప్రోగ్రెస్ సాధించింది.
ఈ మూడు రోజుల వర్క్షాప్ ఎందుకు పెట్టాను, ప్రతి సంవత్సరం మేము మా టీం అంతా ఒక దగ్గర కూర్చొని గత సంవత్సరంలో ఏం చేశాము, ఎక్కడ మంచిగా జరిగింది, ఎక్కడ ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ అవసరమా, ముందుకెళ్ళాలి అని చేయాలి. ఎందుకంటే మేము ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాం కాబట్టి ఇది చాలా రిఫ్లెక్షన్. అంటే మేము మా మేము చేసిన గత సంవత్సరం అంతా ఒకసారి రిఫ్లెక్ట్ చేసుకుని వచ్చే సంవత్సరం ప్లాన్ చేసుకుంటాము. ఆ విధంగా ముందుకు పోవడానికి ఇంకా బాగా పనిచేసి ప్రభుత్వ ఫ్లాగ్షిప్ ప్రోగ్రాములతో ఇంకా బాగా పనిచేయడానికి దానికి కావాల్సిన ఆలోచనలుతో పాటు ఆ దృక్పథాన్ని కూడా, అంటే ఇప్పుడు ఏదైనా మనం చేసిన దాంట్లో లోపాలు అవి ఉంటే సరిదిద్దుకొని ఈ సంవత్సరానికి వ్యక్తిగతంగాను కలెక్టివ్గా, అంటే మేమందరం కూడా దాదాపు.